హాయ్ మిత్రులందరికీ Price action Telugu ఛానల్లోకి స్వాగతం. సో ఇంప్లైడ్ వోల్టాలిటీ అనేది యూస్ చేసుకుని మనం ఏం చేస్తున్నామంటే నిఫ్టీ ఎంత పైకి అండ్ ఎంత కిందకి వెళుతుంది అనేది ఒక ఫోర్కాస్ట్ అనేది చేయబోతూ ఉన్నాం. ఎందుకంటే మనం వీక్లీ ఆప్షన్స్ కానీ చేసేటప్పుడు లేకపోతే మంత్లీ ఆప్షన్స్ అనేది చేసేటప్పుడు ఎస్పెషల్లీ రెగ్యులర్ ఇన్కమ్ కోసం ప్లాన్ చేసుకునేటప్పుడు ఏంటంటే నిఫ్టి రేంజ్ అనేది మనకి తెలియాలి. సో ఆ రేంజ్ మనకి స్టాండర్డ్ డీవియేషన్ని కనుక్కోవడం ద్వారా మనం ఏంటంటే ఐడెంటిఫై అయితే చేయగలం. సో దీంట్లో స్టాండర్డ్ డీవియేషన్ ఐడెంటిఫై చేయటానికి మనకి స్పాట్ ప్రైస్ అనేది తెలిసి ఉండాలి. మనందరికీ నిఫ్టీ స్పాట్ ప్రైస్ ప్రతి బ్రోకర్ ప్రొవైడ్ చేస్తారు, చార్ట్ మీద కనిపిస్తుంది. దాని తర్వాత ఇంప్లైడ్ వోల్టాలిటీ, ఇదేంటంటే అందరు ప్రొవైడ్ చేయట్లేదు. దాని తర్వాత టైం టు ఎక్స్పైరేషన్ అంటే ఎన్ని రోజుల్లో మనం తీసుకున్న ఆప్షన్ కానీ ఫ్యూచర్ కానీ ఎక్స్పైర్ అవుతుంది అనేది కూడా తెలియాలన్నమాట, అది మనకు తెలుస్తుంది. అయితే ఇక్కడ ఎట్ the money options దగ్గర ఇంప్లైడ్ వోల్టాలిటీని నేనేం చేశానంటే ఇంప్లైడ్ వోల్టాలిటీ నిఫ్టీకి ఇవ్వట్లేదు కాబట్టి so at the money options ఏవైతే ఉన్నాయో వాటి దగ్గర మనం డే నియర్గా ఉన్న ఆప్షన్స్ యొక్క వోల్టాలిటీ తీసుకుని యావరేజ్ చేయడం అనేది జరిగింది. నిఫ్టీ స్పాట్ ప్రైస్ మనకి ఎక్కడ ఎంత ఉంది, twenty five thousand ten point nine అనేది ఉంది ప్రస్తుతం. ఇది ఈరోజు క్లోజ్ అయిన ప్రైస్. ఎక్స్పైరేషన్ డేట్ మనం తీసుకుంటున్న కరెంట్ వీక్ చూస్తే సిక్స్ డేస్ అనేది ఉంది. సో ఇక్కడ చూడండి, స్టాండర్డ్ డీవియేషన్ ఫార్ములా వచ్చేసరికి ఐవి అంటేనేమో ఇంప్లాయిడ్ వోల్టాలిటీ మనం తీసుకున్నాం కదా నిఫ్టీ ఆప్షన్స్ నుంచి ఎట్ the money options దగ్గర అది. దాని తర్వాత నిఫ్టీ ప్రైస్ మనకు తెలుసు కదా, నిఫ్టీ స్పాట్ ప్రైస్. అండ్ ఇది వచ్చేసరికి టైం టు ఎక్స్పైరేషన్. అయితే దీనికి ఏంటంటే రూట్ కట్టాలి, స్క్వైర్ రూట్ ఆఫ్ టీ అనేది తీసుకోవాలి. సో సింపుల్ క్యాల్కులేషన్ ఇది. ఇక్కడ చూడండి, టీ అనేది ఎలా క్యాల్కులేట్ చేస్తామంటే సిక్స్ రో ఆరు రోజులు ఉంది ఎక్స్పైరీకి ఇది, and three hundred and sixty five అనమాట. సంవత్సరానికి మనకి మూడు వందల అరవై ఐదు రోజులు వేస్తే మనకి ఏంటంటే ఆ యొక్క టీ వాల్యూ అనేది రావడం జరుగుతుంది. Time to expiration date divided by మనకేంటంటే three hundred and sixty five వేస్తే టీ అనేది రావడం జరుగుతుంది. దీనికి మనం ఏంటంటే స్క్వైర్ రూట్ అనేది తీసుకోవాలి. స్క్వైర్ రూట్ తీసుకున్నాక పాయింట్ వన్ టూ ఎయిట్ అనేది రావడం జరిగింది. ఈ యొక్క స్టాండర్డ్ డీవియేషన్ ఫార్ములా ఏంటి, మనకి implied volatility and Nifty spot price, దాని తర్వాత రూట్ టు టీ అనమాట zero point one two eight. ఇది మొత్తం క్యాలిక్యులేట్ చేస్తే ఎంత వచ్చిందంటే four hundred and thirty nine point nine four వచ్చింది. సో సింపుల్గా దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతుందంటే ఇప్పుడు స్పాట్ నిఫ్టీ ఉంది కదా, అది నాలుగు వందల ముప్పై తొమ్మిది పాయింట్ తొమ్మిది నాలుగు పాయింట్లు పైకి వెళ్ళొచ్చు. దీనిలో నుంచి తీసేసామనుకోండి డౌన్ సైడ్ లిమిట్ అనేది రావడం జరుగుతుంది. అదేవిధంగా twenty four thousand five seventy point nine six కిందకి వెళ్ళొచ్చు. సో ఇది సపోర్ట్ అయితే కాదు, జస్ట్ ఏంటంటే ఒక రేంజ్ అనమాట ఇది.
అయితే మనం తీసుకున్న స్టాండర్డ్ డీవియేషన్ ఏంటంటే వన్ ఎస్డి, అంటే దీంతో ఎటువంటి మల్టిప్లికే మల్టిప్లికేషన్ అనేది చేయలేదు, జస్ట్ సింపుల్ స్టాండర్డ్ డీవియేషన్ అనేది తీసుకున్నాం. ఒకవేళ టూ స్టాండర్డ్ డీవియేషన్ కావాలనుకోండి, సో నెక్స్ట్ స్లైడ్స్లో అర్థమవుతుంది. దీన్ని ఏంటంటే టూ పెట్టి మల్టిప్లై చేయాలి, డెఫినెట్గా అప్పుడు రేంజ్ అనేది డబుల్ అయిపోతుంది అనమాట. క్లియర్ ఇక్కడ దాకా అయితే హోప్. ఇక్కడ చూడండి, ఫైనల్గా మనకేమర్థమవుతుందంటే సిక్స్టీ ఎయిట్ పర్సెంట్ ప్రాబబిలిటీ ఉంది. ఏది ఇదేమో lower side level twenty four thousand five hundred and seventy point nine six, up side range వచ్చేసరికి twenty five thousand four fifty point eight four అనమాట. నెక్స్ట్ సిక్స్ డేస్ కోసం ఇది మనం ఎక్స్పెక్ట్ చేసాం. అయితే ఇక్కడ చూడండి, సిక్స్టీ ఎయిట్ పర్సెంట్ ప్రాబబిలిటీ మళ్ళీ ఇది ఎక్కడి నుంచి వచ్చింది అనేది మనకు డౌ డౌట్ వస్తుంది. దానికోసం మనం ఏం చేయాలి అంటే నార్మల్ డిస్ట్రిబ్యూషన్ కర్వ్ గురించి ఒకసారి తెలుసుకోవాల్సి ఉంటుంది. అయితే ఫ్రెండ్స్ ఇక్కడ ఏంటంటే మనకి స్టాండర్డ్ డీవియేషన్స్ అనేది నేను సెన్సిబుల్ నుంచి తీసుకోవడం జరిగింది. వన్ ఎస్డి టూ ఎస్డి అనేది ఉంది. ఇక్కడ చూడండి, one S D minus one S D, అది సారీ ఇది వచ్చేసరికి one S D and two S D అనమాట, two standard deviations. So two తీసుకుంటే డిస్టెన్స్ పెరుగుతుంది, వన్ తీసుకుంటేనేమో దగ్గరగా ఉంటుంది. అయితే చూడండి ఇక్కడ ఈ వన్ తీసుకున్నప్పుడు మనకి సిక్స్టీ ఎయిట్ పర్సెంట్ ప్రాబబిలిటీ ఉంది. ప్రాబబిలిటీ ఇది ఏంది, ఈ రేంజ్లోనే మనకి నెక్స్ట్ సిక్స్ డేస్లో ఎక్స్పైర్ అవ్వచ్చు, అంటే I mean ఉండొచ్చు అనమాట ఈ రేంజ్లో. ఓకే, ఒకవేళ మనం టూ ఎస్డి అనేది తీసుకున్నాం అనుకోండి, ఈ పాయింట్ నుంచి ఈ పాయింట్కి ఈ రేంజ్ వచ్చేసరికి నైంటీ ఫైవ్ పర్సెంట్ ప్రాబబిలిటీ ఉంటుంది. ఇంకా త్రీ ఎస్డి ఉంది స్టాండర్డ్ డివియేషను, ఇక అదేంటంటే ninety nine point seven percent అనమాట ఏది ప్రాబబిలిటీ ఉంది. అయితే ఈ నార్మల్ డిస్ట్రిబ్యూషన్ కర్వ్ అనేది చూద్దాం దాని గురించి కూడా. అయితే ఫ్రెండ్స్ ఇది ధన్ నుంచి తీసుకోవడం జరిగింది. సిగ్మా ఇలా రిప్రజెంట్ చేస్తారు, డీవియేషన్స్ స్టాండర్డ్ డీవియేషన్ సిగ్మా అంటారు, ఇలా కూడా ఉంటుంది. అయితే ఇక్కడ ఏంటంటే వీళ్ళు ఈ రోజుకి చెక్ చేయడం అనేది జరిగింది, అందుకని వాల్యూస్ అనేది కొద్దిగా వేరుగా ఉంటాయి. సిక్స్ డేస్ పెడితే డిఫరెంట్గా ఉంటుంది, ఈ రోజుకి ఎలా పెడితే ఒకలాగా రావడం అనేది జరుగుతుంది అనమాట. అయితే నేను చెప్పాను కదా, నేను ఎట్ the money options నుంచి ఇంప్లాయిడ్ వోల్టాలిటీ అనేది నిఫ్టీకి తీసుకున్నానని చెప్పేసి ఇది కూడా జెరోధా వాళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. At the money implied volatility ఈరోజు ఏ విధంగా ఉంది మనకు వచ్చింది కదా, ఎంత థర్టీన్ పాయింట్ సిక్స్ సిక్స్, అది నేను దీని నుంచి తీసుకోవడం అనేది జరిగింది. అయితే ఫ్రెండ్స్ ఇక్కడ ఏంటంటే వన్ ఎస్డి మనం చెప్పుకున్నాం కదా సిక్స్టీ ఎయిట్ పర్సెంట్ ప్రాబబిలిటీ ఉంటుంది. టూ ఎస్డి కానీ మనం కన్సిడర్ చేసుకుంటే నైంటీ ఫైవ్ పర్సెంట్ ప్రాబబిలిటీ ఉంటుంది. సో దాని అర్థం ఏంటంటే మనం టూ ఎస్డి బేస్ చేసుకొని ఆప్షన్ ఏదైనా స్ట్రాటజీ అనేది సెల్ చేసామనుకోండి, మనకి నైంటీ ఫైవ్ పర్సెంట్ ప్రాబబిలిటీ ఉంది అదే రో అదే రేంజ్లో ఎక్స్పైర్ అవ్వటానికి. ఒకవేళ వన్ ఎస్డి అనేది తీసుకొని మనం స్ట్రాటజీ అనేది బిల్డప్ చేస్తే ఇక్కడ మన ప్రాబబిలిటీ ఎంత సక్సెస్ అంటే అంటే ఆ యొక్క నిఫ్టీ ఈ రేంజ్లో ఉండడానికి సిక్స్టీ ఎయిట్ పర్సెంట్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక్కడ కనిపిస్తున్న మన బెల్ షేప్ కరువు పేరు ఏంటంటే నార్మల్ డిస్ట్రిబ్యూషన్ అంట.
సో ఇది వచ్చేసరికి మీన్ ప్రైస్ అనమాట. అంటే నిఫ్టీ మీన్ నుంచి ఎంత పైకి వెళ్తుంది, ఎంత కిందకి వెళ్తుంది, ఈ హిస్టోరికల్ డేటా అంతా తెచ్చి ఒక నార్మల్ డిస్ట్రిబ్యూషన్ అప్లై చేసామనుకోండి, ఈ విధంగా ఫార్మేషన్ జరుగుతుంది. అయితే ఈ వాల్యూస్ మనం చూసుకున్నట్టయితే ఇక్కడ చూడండి, మైనస్ వన్ ప్లస్ వన్ కనిపిస్తుంది కదా, ఇది ఈ బెల్ని సిక్స్టీ ఎయిట్ పర్సెంట్ కవర్ చేస్తుంది. అంటే అర్థం ఏంటంటే మనకు ఏదైతే నిఫ్టీ ఆస్కిలేషన్ వాల్యూస్ ఉన్నాయో అవి సిక్స్టీ ఎయిట్ పర్సెంట్ ప్రాబబిలిటీ ఉంది ఈ రేంజ్లో ఉండటానికి. ఏది మైనస్ వన్ నుంచి ప్లస్ వన్ అంటే స్టాండర్డ్ డీవియేషన్ వన్ అంటాం. అదేవిధంగా ఈ బెల్లుని చూడండి, minus two and plus two అనమాట, అంటే టూ స్టాండర్డ్ డీవియేషన్ అంటాం ఇది. ఓకే, ఈ రేంజ్లో ఈ బెల్లుని మొత్తం అంటే ఈ వాల్యూస్ అనమాట, mean values ninety five percent cover చేస్తుంది. ఒకవేళ మనం టూ ఎస్డి తీసుకున్నాం అనుకోండి, అంటే రేంజ్ చాలా పెద్దగా ఉంటుంది. సో ఎంత ప్రాబబిలిటీ ఉంటుంది అంటే ఎంత ఏరియాని కవర్ చేస్తుంది అనేది ఇక్కడ చూపిస్తుంది కదా, నైంటీ ఫైవ్ పర్సెంట్. మీన్ ఏంటంటే మనం తీసుకున్న రేంజ్, ఆ రేంజ్లో నిఫ్టీ అనేది నైంటీ ఫైవ్ పర్సెంట్ ఉండే అవకాశం ఉంది. చూడండి ఈ వాల్యూస్ అనమాట, ఇవన్నీ కూడా నైంటీ ఫైవ్ పర్సెంట్ కవర్ చేస్తుంది ఈ బెల్లుని. అదేవిధంగా మనం త్రీ స్టాండర్డ్ డీవియేషన్ తీసుకున్నాం అనుకోండి, అంటే ఇంకా పెద్ద రేంజ్ అనమాట. ఇది త్రీ స్టాండర్డు, ఇది టూ, ఓకే, ఇది వన్ స్టాండర్డు, ఇది టూ స్టాండర్డు, ఇది త్రీ స్టాండర్డు తీసుకుంటే ninety nine percent point seven percent అనేది ఈ ఏరియా మొత్తాన్ని కూడా కవర్ చేస్తూ ఉంది. అంటే మనం త్రీ స్టాండర్డ్ తీసుకుంటే పక్కా విన్ అయ్యే అవకాశం ఉంది. అయితే ప్రీమియమ్స్ అవన్నీ చాలా తక్కువగా ఉంటాయి కాబట్టి మనం ఏంటంటే వన్ ఎస్డి కానీ కొద్దిగా రిస్క్ తీసుకోగలిగితే వన్ ఎస్డి తీసుకొని స్ట్రాటజీ అనేది డిప్లాయ్ చేస్తాం. లేదు రిస్క్ తక్కువగా వెళ్ళాలి అనుకుంటే టూ ఎస్డి ప్రాబబిలిటీ పెంచుకోవాలంటే టూ ఎస్డికి వెళ్ళటం జరుగుతుంది. స్టాండర్డ్ డివియేషన్ సంబంధించిన ఎటువంటి క్వశ్చన్స్ ఉన్నా, ఎటువంటి ఇంకా క్లారిఫికేషన్ కావాలన్నా కింద కామెంట్ రూపంలో అడగండి ఫ్రెండ్స్, నేను డెఫినెట్గా ఆన్సర్ చేస్తాను. హోప్ వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపించిందని చెప్పేసి అనుకుంటున్నాను. ఈ ఎఫర్ట్స్ మీకు హెల్ప్ అవుతున్నాయి అనుకుంటే లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అనేది తెలియజేయండి. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.